జై శ్రీరామ్. వారం రోజులు ఉండేందుకు చుట్టం చూపుగా వెళ్ళిన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ISS వెళ్ళిన సునీత విలియమ్స్ క్షేమంగా పుడమకి పునరావాసానికి చేరింది. భద్రంగా చేరి భూమికి చేరిన సునీత విలియమ్స్ 9 నెలల నిరీక్షణ సుఖాంతమైంది. సునీత విలియమ్స్ గారు క్రూ డ్రాగన్ అనే వ్యోమనౌక నుంచి బయటకు వచ్చారనమాట. రోదసియానం ప్రమాదభరితమని తెలిసిన మానవులు ఎందుకు అక్కడికి యాత్రలు చేస్తున్నారు? 15 దేశాలు కలిసికట్టుగా ఏళ్ల తరబడి శ్రమించి ISSను నిర్మించాల్సిన అవసరం ఏంటి? దీని నిర్వహణ కోసం ఏటా 300 కోట్ల డాలర్లు వెచ్చించాల్సిన అవసరం ఏంటి? సునీత విలియమ్స్ వంటి వ్యోమగాములను అక్కడ ఎందుకు ఉంచాలి? సామాన్యుల్లో తలెత్తే ప్రశ్నకు సమాధానం ఒకటే, మానవ పురోగతి. నేల నుంచి 400 కిలోమీటర్ల ఎత్తులో నిత్యము భూమిని పరిభ్రమించే ISS పుడమికి సంబంధించి అనేక రకాల డేటాని, చిత్రాలని సేకరిస్తుంది. అయితే ఇప్పటివరకు 35 లక్షల పైగా ఫోటోలు తీసింది. ఇవి భూ వాతావరణము, ప్రకృతి విపత్తులు, కాంతి కాలుష్యం వంటి అంశాలపై పరిశోధనకి దోహదమవుతాయి అన్నమాట. అయితే వీరు భూ వాతావరణానికి అలవాటు పడడానికి కొంతవరకు శారీరక సమస్యలు అనేవి దోహదపడతాయి. నేల నుంచి 400 కిలోమీటర్ల ఎత్తులో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో వ్యోమగాములు భారరహిత స్థితిలో తేలియాడటం మనకు సరదాగా అనిపించినా వీరికి మాత్రం గురుత్వాకర్షణ లేమి వల్ల దీర్ఘకాలికంగా రోదసి యాత్రికుల ఆరోగ్యంపై ప్రభావం అయితే పడుతుంది. ఎముకలు, కండరాలు వంటి సమస్యలు వీరికి వస్తాయి. అయితే వీరి ఎముకలు, కండరాలు, కంటి చూపు, గుండె, మెదడు, రక్త ప్రసరణ వ్యవస్థ, వినికిడి సమస్యలు లాంటి సమస్యలు ఎలా ఉత్పన్నమవుతాయో నాకు తెలిసిన విషయాలు. రోదసిలో ఎముకల కణజాలాలు తమ తీరుతెన్నులు అనేవి మార్చుకుంటాయి. కొత్త ఎముక కణజాలాన్ని నిర్మించే కణాలు నెమ్మదిస్తాయి. పాత ఎముక కణజాలాన్ని విచ్ఛిన్నం చేసే ప్రక్రియ మాత్రం యథావిధిగా సాగుతుంది. అందువల్ల వ్యోమగాముల ఎముక సాంద్రత అనేది తగ్గిపోయి ప్రతి 30 రోజుల కాలానికి వ్యోమగాముల ఎముక 1 నుంచి 2% మేర సాంద్రత కోల్పోతారనమాట. 6 నెలల కాలంలో అది 10%కి పెరగచ్చు. ఎందువల్లంటే గురుత్వాకర్షణ లేమి వల్ల వ్యోమగాములు రోదసిలో ఉన్నప్పుడు నడక, కదలిక కోసం ఎక్కువగా శ్రమించాల్సి ఉండదు. ఫలితంగా వారి ఎముకలు, కండరాలపై భారం అనేది ఉండదు. అందువల్ల వాటిలో క్షీణత అనేది మొదలవుతుంది. ఇక కండరాలు, శరీరంపై గురుత్వాకర్షణ బలం లేకుంటే కండరాలు బలహీనపడతాయి. కూర్చున్నప్పుడు, నించున్నప్పుడు మన భంగిమ త్వరపడే వీపు, మెడ, పిక్కలు వంటి భాగాల్లో కండరాలపై ఎక్కువ ప్రభావం పడుతుంది. రోదసిలో 2 వారాలు గడిపాక కండరాలు 20% వరకు క్షీణిస్తాయి.
ఇక కంటి చూపు. వ్యోమగాముల తల భాగంలో అధికంగా చేరే ద్రవాల్లో కొంత కంటి వెనుక భాగంలో ఆప్టిక్ నాడి చుట్టూ కూడా తిష్టవేస్తుంది. దీనివల్ల దృష్టి లోపాలు కూడా తలెత్తవచ్చు. కంట్లో నిర్మాణపరమైన మార్పులకు కూడా ఆస్కారం ఉంటుంది. ఇక గుండె, మెదడు, రక్త ప్రసరణ వ్యవస్థ విషయానికి వస్తే భూమి మీద గురుత్వాకర్షణ శక్తి రక్తం, ఇతర ద్రవాలను శరీరంలో దిగువ భాగాల్లోకి లాగుతుంది. గుండె వాటికి పైకి పంపు చేసేలా చూస్తుంది. అయితే రోదస్లో ఈ ప్రక్రియ గందరగోళానికి లోనవుతుంది. ఫలితంగా శరీరం ఎగువ భాగంలో సాధారణంగా ఎక్కువగా రక్తము, ద్రవాలు పేరుకుపోతాయి. దీనివల్ల కొందరు వ్యోమగాములు ఒకంత ఉబ్బినట్లుగా కనిపిస్తారు. తలలో రక్తం, ద్రవాలు పేరుకుపోతాయి. ఇది వినికిడి సమస్య కూడా దారితీస్తాయి. రోదసలో గుండె ఆకృతి కూడా మారుతుంది. కండరాల క్షీణత వల్ల రక్తనాళాలు కుంచించుకుపోయే ప్రమాదం కూడా ఉంది. భూమికి తిరిగి వచ్చాక రక్తపోటును నియంత్రించడం కొంతవరకు కష్టం అవుతుంది. వ్యోమగాముల పాదాల్లో దళసరిగా ఉండే చర్మాన్ని కోల్పోతారు. దీనివల్ల పసిపిల్లల్లో ఉన్నట్లు వారి పాదాలు మృదువుగా తయారై నడవడం కూడా కష్టమవుతుంది. దీన్నే బేబీ ఫీట్ అంటారు. భూకక్షలోని రేడియో ధార్మికత వల్ల వ్యోమగాముల్లో తెల్ల రక్త కణాలు తగ్గిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఫలితంగా వారిలో రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడవచ్చు. రేడియో ధార్మికతకు ఎక్కువగా లోను కావడం వల్ల వ్యోమగాములకు దీర్ఘకాల సమస్యలు ఉత్పన్నం కావచ్చు. క్యాన్సరు, నాడీ క్షీణత వంటి వ్యాధుల ముప్పు కూడా పెరగవచ్చు. వ్యోమగాములు ఎక్కువ కాలము అంతరిక్ష కేంద్రంలో ఉండటం వల్ల శరీర బరువును కోల్పోతారు. దృష్టి సంబంధ సమస్యలు వస్తాయి. కండరాలు క్షీణించుకుపోతాయి. సంతులనాన్ని కోల్పోతారు. ఎముకల సాంద్రత తగ్గిపోతుంది. ఇలాంటి సమస్యలన్నీ గురవుతారు వీళ్ళు. ఇన్ని సమస్యలు చుట్టుముట్టిన వారి మనోబలానికి, పట్టుదలకు మనం యావత్ భారతదేశం కూడా సెల్యూట్ చేయాలి. భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్. భూకక్షలో నిర్మించిన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టిన తొలి భారత సంతతి మహిళ సునీత విలియమ్స్. అంతరిక్షంలో అత్యధిక కాలం సుమారుగా 195 రోజులు గడిపిన, నడిచిన మహిళ సునీత విలియమ్స్. ఆమె తొలిసారి 2006 డిసెంబర్ నుంచి 2007 జూన్ వరకు అంతరిక్షంలో గడిపారు. అయితే ఇలాంటి విషయాలు పాఠ్యపుస్తకంలో పెడితే ఎందుకు ప్రేరణగా ఉంటుందంటే, అంతరిక్షంలోకి అడుగు పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది అనే ప్రశ్నకు జవాబుగా సునీత విలియమ్స్ గారికి 5 ఏళ్ళు ఉన్నప్పుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడిపై నడవటాన్ని తాను చూశానని, ఆ దృశ్యం నుంచి ప్రేరణ పొంది అదే రోజు తాను కూడా వ్యోమగామి కావాలని నిర్ణయించుకున్నానని సమాధానం. భారత్ ప్రతిభ ఉన్న దేశం. బాగా చదువుకున్న తర్వాత దేశం పేరు ఎప్పుడూ ఉన్నతంగా ఉంచుతూ ముందుకు సాగాలి.
ఇలాంటి వ్యోమగాములు మరింత మంది ముందుకు రావాలని, ప్రేరణ పొందాలి అని ఆశిస్తూ, అసలు ఈ ఐఎస్ఎస్ గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతుంది. ఫలితంగా రోజు 16 సార్లు భూమిని చుట్టేస్తుంది. అందులోని వ్యోమగాములు 45 నిమిషాలకోసారి సూర్యోదయం లేదా సూర్యాస్తమయాన్ని చూస్తూ ఉంటారు. ఈ ఐఎస్ఎస్లో ఉండే భారరహిత వాతావరణం జీవ సంబంధ ప్రయోగాల నిర్వహణకు అనువుగా ఉంటుంది. డిఎన్ఏ సీక్వెన్స్, జీనోమ్ ఎడిటింగ్ నుంచి సూక్ష్మజీవులపై అధ్యయనం వరకు అనేకం ఇందులో ఉంటాయి. ఔషధాలపై ప్రయోగం, వ్యాధి నిర్ధారణ సాధనాల తయారీ, మానవ శరీరంలో వివిధ వ్యవస్థలపై తీరుతెన్నులు పరిశోధనకు ఈ ఐఎస్ఎస్ అనేది దోహదపడుతుంది. ఐఎస్ఎస్లోని ఏకోస్టస్ పరికరం నగరాలు తక్కువగా వేడిని శోషించుకునేలా చూడటం, అగ్ని ప్రమాదాల ముప్పుని తగ్గించడానికి, రైతులు తమ పొలాల్లో సమర్థంగా నీటిని ఉపయోగించుకొని అనువైన డేటాను కూడా ఇది అందిస్తుంది. 3D ముద్రిత రంగ మానవ కణజాలం నుంచి కమ్యూనికేషన్ల కోసం ఆప్టికల్ ఫైబర్ల వరకు అనేక వస్తువుల తయారీకి అవకాశాలు కల్పిస్తుంది. దీన్ని బట్టి వీరి అవసరం ఎంత అత్యవసరమో తెలుసుకోవాలి.